హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాసులండి. ఈ వీడియో ఏమంటే, కొంతమంది కామెంట్స్లో నాకు అడిగారండి, అమ్మ మీరు పూజ ఎలా చేసుకుంటారు అనేసి. నేను దానికోసమే వీడియో పెడుతున్నానండి. అంటే పూజ చేసుకొని వీడియో ద్వారా చూపించడం అనేది నాకు అంత ఇష్టం ఉండదు. అయినా కూడా మీకోసం నేను ఈ వీడియో తీస్తున్నానండి. పూజ అనేది చాలా భక్తితో సంతోషంగా చేసుకోవాలండి. అంత తప్పించి కోరికలతో మనం పూజ మాత్రం చేసుకోకూడదండి. నేనైతే ఇలాగే పాటిస్తాను. చాలా ఇష్టంగా అమ్మవారు నా దగ్గర ఉన్నారు అని భక్తితోనే చేసుకుంటా తప్పించి నాకు ఈ కోరికలు ఇవ్వు తల్లి అనేసి నేను ఎప్పుడు పూజ చేసుకోనండి. మనల్ని సక్రమ మార్గంలో నడిపించడానికేనండి భగవంతుడిని మనం పూజ చేసుకోవాల్సింది. భగవంతుడికి తెలుసండి ఎప్పుడు ఏమి ఎక్కడ ఎలా ఇవ్వాలో కూడా తెలుసు తనకి, అలాగే ఇస్తాడండి మనకి. అంత తప్పించి మనం కోరికలు కోరి వెంటనే మనం భగవంతుడు ఇవ్వడు. అది కాదండి మనం పూజ చేసుకోవడం కూడా. మనం పూజ అనేది మనము భగవంతుడు ఉన్నాడు మన దగ్గర, మన పక్కనే ఉన్నాడు, ఆయన మనం మర్చిపోలేదు అని గుర్తు చేస్తూ మనం పూజ చేసుకుంటామండి. భగవంతుడు మన పక్క ఆ నమ్మకం కావాలండి, మన పక్కనే ఉన్నాడని నమ్మకం అంతేనండి. ఇంకా దానికంటే మనం పూజలు కోరికలతో మాత్రం చేసుకోకూడదండి. ఇదైతే నేను నమ్ముతాను. భగవంతుడికి వాడే పువ్వులు కూడా ఇంట్లోనే చెట్లు ఉన్నాయండి, మందారం చెట్లు, ఇక చిన్న సెంటు జాజులన్నీ అవి ఉంటాయి. అవి అప్పుడప్పుడు పూస్తూనే ఉంటాయి, ఇప్పుడు కూడా పూస్తూనే ఉంటాయండి. భగవంతుడికి కావాల్సిన ఒక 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 20 పూలు 10 పూలు అలా పూస్తూ ఉంటాయి సెంటు జాజులు. ఆ పూలే తీసుకొచ్చి నేను ఒక్కొక్క పువ్వు అయినా పెట్టి భగవంతుని పూజ చేసుకుంటాను. ఇక మందారం పూలు, మరువము ఇలాంటివన్నీ ఉంటాయండి. శంకు పుష్పాలు కూడా ఉన్నాయి, అవే పెట్టుకుంటాను. ఎప్పుడైనా పువ్వులు ఎక్కువ పండగలప్పుడు బయట నుంచి తీసుకొచ్చుకుంటానండి. ఇదండి. ఇక ఇక్కడైతే తులసి కోట అండి. తులసి కోట దగ్గర నేను ఈ విధంగా ముందు లక్ష్మీ వారం అంటే గురువారం రోజే క్లీన్ చేసుకుంటాను. లేదు అంటే శుక్రవారం రోజు మార్నింగ్ తెల్లవారితోనే స్నానాలు చేసుకొని భగవంతు ఈ తులసి కోట దగ్గర అయితే ఇలా పెట్టేసుకుంటానండి ముగ్గు. అంతేనండి, నేను వారానికి ఒక్కసారే పెట్టుకుంటాను. ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలంటే టైం సరిపోదండి. ఈ ముగ్గు కూడా నేను స్వస్తిక్ ముగ్గు, అమ్మవారి పాదాలు, తర్వాత కుబేరు ముగ్గు తులసికోట దగ్గర ఖచ్చితంగా వేసుకుంటానండి. ఇవి నాకు బాగా కలిసి వచ్చాయి, అచ్చొచ్చాయి ఆ ముగ్గు కూడా.
అంతేనండి. ఫస్ట్ తులసి కోట దగ్గరనే క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసుకుంటాను. గురువారమున తర్వాత శుక్రవారం కానీ చేసేసుకుంటానండి, అంతే. మళ్ళీ వారం పొడవునా అలాగే ఉంటుంది. పూజ మాత్రం చేసేటప్పుడు తులసికి కోటకు మాత్రం పసుపు కుంకుమ పెట్టి పువ్వులు పెట్టేసి తులసమ్మకి మామూలుగా అగరవత్తులు ధూపము అలా వేసుకుంటానండి. ఇదండి ఇక్కడ తులసి కోట దగ్గర నేను చేసే పూజ. శుక్రవారం సాయంకాలం దీపం పెట్టుకుంటానండి తులసి కోట దగ్గర. మనము భక్తితో అమ్మవారిని ఎలా పూజ చేసినా కూడా అమ్మవారు మనల్ని కరుణిస్తుందండి. పూజ చేసుకుంటూ వీడియో పెట్టడం చాలా మంచిది కాదండి, అస్సలు మంచిది కాదు. ఎందుకంటే ఇక్కడ మనం భక్తితో మనం పూజ చేసుకుంటూ ఉంటే ఇక్కడ ఈ వీడియో తీయడం అది చాలా డిస్టర్బెన్స్ లాగా అయిపోతుంది. అసలు చేయకూడదండి, అది చాలా మంచిది కాదు. మీకోసమని నేను వీడియో చేస్తున్నాను. ఇక నా పూజా మందిరం అయితే చాలా చిన్నదండి, అయినా కూడా నాకు చాలా నచ్చింది. చాలా ఇష్టంగానే ఆ పూజా మందిరం చేయించుకున్నాను. చాలా బాగా సర్దుకుంటూ అక్కడే అమ్మవారు కూర్చోబెట్టి ఉంటుంది అనే భావంతోనే నేను చేసుకుంటానండి. నేనైతే ఇక్కడ కామాక్షమ్మ దీపం పెట్టుకుంటాను. ఇదోనండి ఈ పెద్ద దీపము. ఇక్కడ ఈ కామాక్షమ్మ దీపము ఇప్పుడు మార్నింగ్ మనం నూనె వేసి ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే సాయంకాలం నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చేంత వరకు దీపం వెలుగుతూనే ఉంటుందండి. ఇక్కడ చూడండి, నేనైతే దీపం కింద తమలపాకు పెడతాను. నాకు తమలపాకు చెట్టు ఇంట్లో పెట్టుకున్నానండి నేను. లేకుండా ఉన్నప్పుడైతే కొనుక్కొని వచ్చి పెట్టేదాన్ని. ఇప్పుడైతే ఒక 2 మొలకలు పెట్టాను, 2 పెద్ద చెట్లు అయ్యాయండి. నాకు కావాల్సిన తమలపాకులు చెట్లోనే తీసుకుంటాను. ఎప్పుడైనా అన్ఎక్స్పెక్టెడ్గా ముత్తైదులు వచ్చినప్పుడు కూడా ఈ తమలపాకులోని చెట్లో నుంచినే తాంబూలం ఇచ్చేస్తానండి. భగవంతుడికి అయ్యే తమలపాకులు నాకు ఇంట్లో ఉన్నాయండి. ఇదోనండి దీపం కింద అయితే ఈ విధంగా నేను పెట్టుకుంటాను. తమలపాకు వేసి కింద తర్వాత దానిపైన దీపం అయితే పెట్టుకుంటానండి. ఇదేనండి నా పూజా మందిరము. ఇక్కడ ఈ పూజా మందిరంలో నేను ఎక్కువ పటాలు ఏం పెట్టలేదండి. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, తర్వాత ఆది దంపతులు పరమేశ్వరుడు, పార్వతీదేవి, తర్వాత ఇటు సైడు పట్టాభిషేకం అండి, రాముని పట్టాభిషేకం. ఇంతేనండి, ఇంత తప్పించి ఇంకేం పెట్టలేదు. ఇక కింద అయితే అమ్మవారిని తర్వాత వినాయకుడినండి. విఘ్నేశ్వరుడు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఆయన ఇదివరకే నేను కొన్ని వీడియోల్లో చెప్పానండి. ఈ విగ్రహాలు, ఈ చిన్న చిన్ని విగ్రహాలు కూడా నా దగ్గరికి ఎలా వచ్చాయి అనేది వీడియో ఉందండి చాలా. కావాలంటే ఎప్పుడైనా చూడండి దాన్ని. ఇంతేనండి నా పూజా మందిరము. నాకైతే అమ్మవారు చాలా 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 తోడ్పడిందండి. నిజంగా నా జీవితంలో మేము ఒక చిన్న ప్రైవేటు ఉద్యోగాలు చేసుకుంటూ బయట సొంత ఊరు వదిలేసి బయటకు వచ్చి పాపని చదివించుకుంటూ ఆ చిన్న ఉద్యోగాల్లో బయట స్థలం తీసి ఇల్లు కట్టడము, ఇవన్నీ నిజంగా మా కలలన్నీ నెరవేరడం అండి. ఇదన్నీ అమ్మవారు మాకు తోడ్పడిందనే చెప్పవచ్చు. అదేనండి నేను చెప్పడం, ఇష్టంగా మనం భక్తితో చేసుకుంటే మనకి ఎప్పుడు ఏమి కావాలో అమ్మవారే ఇచ్చేస్తారండి, భగవంతుడే ఇస్తారు. మనం ఆ నమ్మకం ఒకటి ఉంటే చాలండి. మనకు అవసరాలకి మించిన ధనం మనకు అవసరం లేదండి. ఇప్పుడు మనకు అవసరాలకి ఇల్లు కట్టడానికి అవసరం ధనం ఇస్తాడండి. పిల్లల్ని చదివించుకోవాలా ధనం అవసరం ఇచ్చేస్తారండి. మనకి పిల్లలకి పెళ్ళిళ్ళు, మన బాధ్యతలు కరెక్ట్గా నిర్వర్తించడానికి కావాల్సిన ధనము మనం చేసే పద్ధతులతోనే అవన్నీ మనకు సమకూర్చిపోతాయండి. ఇదైతే నేను చాలా గట్టిగా నమ్ముతానండి. ఇక చిన్న విగ్రహం ఉందండి ఇక్కడ లక్ష్మీదేవిది, అమ్మవారిది. అప్పుడప్పుడు పాలాభిషేకము, గంధం అభిషేకము, కుంకుమార్చన చేసుకుంటానండి. సమయం దొరికినప్పుడు అలా చేసుకుంటాను. ఏదైనా మంచి ఇప్పుడు మార్గశిర మాసం కదండి లక్ష్మీదేవికి, అలాంటప్పుడు చేసుకుంటాను. లేదంటే ప్రతి శుక్రవారం శుక్రవారము అష్టోత్తరము, శ్రీ సూక్తము ఇవి చదువుకుంటానండి. ఇది మొత్తం నోటికి వచ్చేసు నేను వాటితోనే అమ్మవారిని పూజ చేసుకుంటాను ఈ శ్లోకాలతోని. ఒక్కవేళ నాకు స్కూల్ టైం అయిపోయి కొంచెం లేటుగా లేచి ఇలా శుక్రవారం అయినప్పుడు నేను వెళ్తూ కూడా ఒక తావ ఎక్కడైనా స్కూల్కి వెళ్ళిపోయినప్పుడు కూడా ఎప్పుడు సమయం దొరుకుతుందో అప్పుడు మనసులో మొత్తం ఈ శ్లోకాలన్నీ అమ్మవారు నా పక్కన ఉన్నట్లు ఊహించుకొని చదివేసుకుంటానండి. ఇంతేనండి నా పూజ. ఇంతకంటే నా పూజ ఎక్కువ ఉండదు. ఇదండి నా పూజా మందిరము. నా చిన్ని పూజా మందిరం ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీ ఇంట్లో పూజా మందిరం గురించి కూడా నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నేనైతే ఇలానే పూజ చేసుకుంటాను. మీరు ఎలా పూజ చేసుకుంటారో తప్పకుండా తెలియచేయండి. అమ్మవారు మనల్ని అందరినీ చల్లగా చూడాలని, ఆమె కరుణ మన పైన ఎప్పుడు ఉండాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాసనండి. అమ్మవారి మీద ఒక చిన్న శ్లోకం అండి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యం కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం.